యేసు ఏ కోరుకోను. వరకు దర్శించి వరము అందించావు నన్ను ఆదుకొనుట కొరకు. పోషించావు నీవే నాకుండగాను యేసు ఏ కోరుకోను, నీవే నాకుండగాను వేరే లేకునేమో.
భజంత్రులు, గ్రామస్తులు, శ్రేయోభిలాషులు, విశ్వాసులు, సంఘస్థులు అందరికీ కూడా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నారు. తోటవారి ఆహ్వానం అలాగే రిసెప్షన్ వారి ఆహ్వానం మీ అందరికీ తెలియజేస్తూ చక్కని ఇద్దరు కూడా మీ కొరకు కుటుంబాన్ని దేవుడు ఎంతగానో దీవించారు.
ప్రార్థన చేద్దాం.
దేవుడు అందరినీ
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా యేసయ్య, కృప కలిగిన స్వామి.
వందనాలు.
ప్రేమకు వందనాలయ్యా. మీ అందరికీ నూతన వారి ఆహ్వానం మీ అందరికీ తెలియజేస్తున్నాం. నందుకు కోట్లాది స్తోత్రాలయ్యా, నీ ప్రేమ నాపై కురిపించినందుకు వేలాది వందనాలయ్యా, నీ జాలి నాపై కనపరచినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా, వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. పెళ్లి కుమారుడు కుమార్తె నూతనంగా జతపరచబడిన వధూవరులు వేదికకు వస్తుండగా వారికి ప్రేమపూర్వక ఆహ్వానం తెలియజేస్తూ రావయ్య వరుడా.
సోదరులారా, తోటవారి ఇంటి దగ్గర ఏర్పాటు చేయబడినటువంటి ఈ రిసెప్షన్ కార్యక్రమానికి సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మీ అందరిని బట్టి దేవుని స్తుతిస్తూ అందరూ ఒకసారి లేచి నిలబడాలని మనవి చేస్తున్నాను. వధూవరులు వేదిక మీదకి వస్తూ ఉండగా అందరూ లేచి నిలబడాలని నేను కోరుతూ ఉన్నాను. పరిశుద్ధ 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 ప్రభువా,
పరిశుద్ధ పరిశుద్ధ పరిశుద్ధ.
క్లుప్తారాధన కార్యక్రమాన్ని జరిగించుకుందాం. అందరూ లేచి నిలబడి ఉండాలని మనవి చేస్తూ ఉన్నాను. పాస్టర్ గారు మనం క్లుప్తారాధనలోకి నడిపిస్తారు.
ఆరాధన చేసుకుందాం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ప్రభువా మమ్మల్ని కనికరింపుము. క్రీస్తు మమ్మల్ని కనికరింపుము. ప్రభువా మమ్మల్ని కనికరింపుము.
ప్రభువా మమ్మల్ని కనికరింపుము.
అపోస్తల విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాము. భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుణ్ణి నమ్ముచున్నాను. ఆయన యొక్క కుమారుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వల్ల గర్భమున ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం కింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడినని అదృశ్య లోకంలోనికి దిగినని చనిపోయిన వారిలో నుండి మూడవ దినమున లేచి పరలోకమునకెక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుని ఉన్నాడని సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చునని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమును, పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుత్థానమును, నిత్య జీవమును ఆమేన్.
నమ్ముచున్నాను.
దయచేసి కూర్చో.
వధువరులు ఇరువురు కూడా కూర్చుంటారు. మిగిలిన వారందరూ కూడా కూర్చోవలసిందిగా మనం చేస్తా ఉన్నాను. ప్రభునందు ప్రియమైనటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, పీతల వారి కుటుంబాన్ని తోటవారి కుటుంబాన్ని దేవుడు జతపరిచినటువంటి విధానాన్ని బట్టి ప్రభువు నేను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ఈ నెల ఇరవై రెండవ తారీఖున పరిశుద్ధ వివాహము పెండ్లి కుమారుని యొక్క స్వగృహము దొద్దికొర్రు గ్రామంలో జరిగింది. మరి ఒక నూతన వరవడిని నూతన వరవడికి నాందిని పలుకుతూ మరి పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తెను ఐక్యపరిచిన తరువాత రిసెప్షన్ కార్యక్రమం ఏర్పాటు చేయాలని తోటవారి కుటుంబానికి దేవుడిచ్చిన ప్రేరేపణను బట్టి.